ఇంకా మూడో తన్మాత్ర వచ్చేసరికి రూపతన్మాత్ర. అది ఎక్కడుంటుంది అంటే మణిపూర్ చక్రం నాభిస్థానం దగ్గర ఉంటుంది.
హ్మ్.
ఈ రూపతన్మాత్ర యొక్క విశేషం ఏమిటంటే ఇక్కడ రెండో వాక్కు ఉంటుంది.
హ్మ్.
దీని పేరు పశ్యంతి వాక్కు అని అంటారు. ఇక్కడ ఏంటి చేసే ప్రక్రియ, మనం పూజ చేస్తాం కదా, పూజ ఏంటి అంటే హోమం చేస్తాం.
హ్మ్. హ్మ్.
హోమ ప్రక్రియ ద్వారా ఈ మణిపూర్ చక్రము అన్న దాంట్లో మార్పు వస్తుంది.
హుహు.
ఏడున్న వాక్కులోనూ మార్పు వస్తుంది, ఇక్కడున్న చక్రం.
హ్మ్.
ఎందుకు అంటే మణిపురము అంటే ఏంటి చూడండి, మొత్తం ఈ చక్రాలన్నిటికీ మధ్యలో ఉంటుంది.
హ్మ్.
ఈ మధ్యలో ఉన్న ఈ చక్రానికి ఉన్న స్పెషాలిటీ ఏంటి అని మనం చూసుకున్నప్పుడు ఈ చక్రం మొత్తం శరీరం అంతటికి శక్తిని అందిస్తుంది, అంటే పవర్ సెంటర్.
హ్మ్.
ఈ పవర్ సెంటరు అయినా ఎందుకంటే ఇక్కడి నుంచే కదా ఎనర్జీ మొత్తం, ఎందువల్ల జీర్ణాశయం ఇక్కడే ఉంటుంది, రక్తం కింద మారి పైకి వెళ్ళి మొత్తం శరీరానికి అంతటికి రక్తాన్ని అందించి మొత్తం ఏ మామూలుగా శరీరం రూపంలో చూసుకున్నా కూడా ఎనర్జీ అన్నది అక్కడి నుంచే వెళ్తుంది.
హ్మ్. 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 హ్మ్.
సో అంటే ఏంటి అంటే ఈ చక్రం చాలా పవర్ఫుల్.
హ్మ్.
ఇంత పవర్ఫుల్ అయిన చక్రానికి ఉన్న ప్రాబ్లం ఏమిటి అంటే భయం అని ఒకటి ఉందిట. ఆ భయం ఎందుకు వచ్చింది? అసలు రూపతన్మాత్ర అంటే అర్థం ఏమిటి?
హ్మ్.
రూపతన్మాత్ర అంటే ఏంటి అంటే జనరల్గా మనం చాలా ఇంపార్టెన్స్ ఇచ్చేసేది రూపానికి.
హ్మ్.
ఎందుకంటే చూడండి అసమాన ఇటేళ్ళు అటేళ్ళు ఎక్కడైనా, అందుకే అద్దాలు కూడా ఎక్కువ పెడతారు ఎక్కడ, ఎందుకంటే గమ్మున అద్దం చూడగానే ఏం చేస్తాం, ఆగిలా చూస్తాం.
<chuckles> చూసుకుంటాం ఎలా. ఆ! అదే.
ఎందుకంటే అది నేచురల్గా మానవుడికున్న సహజ లక్షణం.
హ్మ్.
అక్కడికి వెళ్ళేసరికి అది ఎందుకు అనిపిస్తుంది అంటే మన దేహంలో మన రూపానికి మనం చాలా ఇంపార్టెన్స్ ఇచ్చేస్తాం.
హ్మ్.
కానీ నిజమైన రూపం ఇదా
కాదు.
కాదు. ఎందుకంటే ఈ రూపం ఎంతవరకు అంటే ఫస్ట్ మీతో మీట్ అయ్యే వరకే.
హ్మ్. తర్వాత గుణమే హ్మ్.
ఆ తర్వాత మీతో నేను కలిసి ఉండాలి అంటే మాత్రం ఈ రూపం అసలు పనికిరాదు.
హ్మ్. పనికిరాదు.
ఇది ఈ మనసు అంటే మనసు కనుక మంచిగా ఉందనిపిస్తేనే మళ్ళీ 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 మనం కలవగలుగుతాం, లేకపోతే కలవలేం.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఎందుకు అంటే అది నప్పదనమాట.
హ్మ్.
దానికి కారణం ఏమిటండి అంటే ఈ చక్రమే.
హ్మ్.
ఎందుకు అని అంటే ఇంకా మనకి ఇంకో సందేహం కూడా ఉంది. అదేంటిట అంటే దేవుడికి రూపం ఉందా లేదా?
హ్మ్.
ఎందుకంటే చాలామంది పెద్దవాళ్ళు ఏం చెప్పారు, దేవుడు సాకారం అండి, ఒక రూపం ఉంది, ఇలా కాళీలా ఉంది, రాశ్యామలా ఉంది, శివుడిలా ఉంది, విష్ణుమూర్తిలా ఉందని బోల్డని రూపాలు చూపించారు.
హ్మ్. హ్మ్.
ఇంకొక పెద్దవాళ్ళు అంటే వాళ్ళు కూడా చాలా పెద్ద పెద్ద గొప్ప ఉపాసకులే, వాళ్ళు ఏం చెప్పారు, అసలు నిర్గుణం, అసలు రూపమే లేదండి అన్నారు.
నిర్గుణ స్వరూపం. హ్మ్.
ఇప్పుడు మనలాంటి చిన్నపిల్లలకి ఏం అర్థమవుతుంది, ఏం అర్థమవుతుంది?
హ్మ్.
ఎందుకంటే వీళ్ళేమో రూపం ఉందన్నారు, వీళ్ళు రూపం లేదన్నారు.
హ్మ్.
మనం ఏమైపోతాం, ఇంకా కన్ఫ్యూజ్ అయిపోతాం.
కన్‌ఫ్యూజ్ అయిపోతా.
అంటే రూపం ఉందా లేదా మనకి డౌట్.
హ్మ్.
ఆ డౌట్ ఉండకూడదని చెప్పి మన ఋషులు మునులు ఏం చేశారట అంటే రూపతన్మాత్ర అన్నదాన్ని అంటే ఎవరికి వాళ్లే అసలు దేవుడికి రూపం ఉందో లేదో తెలుసుకోవాలని ఈ హోమ ప్రక్రియను ప్రవేశపెట్టారు.
హ్మ్. హ్మ్. హుహు.
ఇది అసలు రూపం ఎలా ఉందో తెలుసుకోవాలి. అందుకనే చూడండి అక్కడ ఏంటి ఈ చక్రానికి ఉన్న లక్షణం ఏమిటంటే ఆ భయం అని ఒక లక్షణం ఉంది.
హ్మ్.
ఆ భయం ఏమిటి అంటే ఎప్పుడు మన్ని ముందుకి వెనక్కి లాగుతూ ఉంటుంది.
హ్మ్.
అంటే దేంట్లో అయినా ముందుకు వెళ్ళవలసిన మనం మన్ని మనమే ఏం చేస్తూ ఉంటాం, వెనక్కి లాక్కుంటాం.
వెనక్కి లాక్కుంటాం.
ఎందుకంటే చైనా వద్దా, లేకపోతే చూడండి ఇంట్లో ఉన్న అందరినీ చూపిస్తాం.
హ్మ్.
ఏమని అంటే నేను ఏదన్నా తప్పు చేశాను అనుకో వీళ్ళు నన్ను తిడతారు.
హ్మ్.
జనరల్గా పిల్లలు, తల్లి పిల్లలు చాలా క్లోజ్గా ఉంటారు.
హ్మ్.
ఇంట్లో క్లోజ్గా ఉన్నప్పుడు పిల్లలు బాగా చదువుకుని అంతా బాగా అయిందనుకోండి, ఏమంటారు, వాళ్ళ అమ్మ బాగా చెప్పిందని పేరు వస్తుంది అనుకోండి.
హ్మ్.
వాళ్ళ ఏదైనా కొంచెం చదువు తగ్గి మందబుద్ధి ఏదైనా వచ్చినప్పుడు అందరూ ఎవరిని అంటారు అని అంటే ఏమో నన్ను అనేస్తారేమో అన్న భయంతోనే తల్లి ఎప్పుడూ పెంచుతుంది పిల్లల్ని.
హ్మ్. హ్మ్.
ఆ భయం వల్లే పిల్లలు నిజంగా ఏమవుతారు
<chuckles>
అంతే. ఎందుకు అని అంటే తల్లి ఎప్పుడు ఎలాంటి ఎనర్జీని ఇవ్వాలి పిల్లలకి, మంచిగా అంటే ధైర్యం ఇవ్వాలి.
పాజిటివ్ ఎనర్జీ మంచిగా ధైర్యం ఇచ్చే.
అలాంటిది ఈవిడే భయపడితే, ఎందుకంటే వాళ్ళ పిల్లలు కాబట్టి వాళ్ళు మంచిగా అవ్వాలి.
హ్మ్. హ్మ్.
ఎవరో అనడం పక్కన పెట్టే అసలు నువ్వేమనుకుంటున్నావు నీ పిల్లల గురించి?
హ్మ్.
ఎందుకంటే అధైర్యం వచ్చేస్తుంది ఒక టైం తర్వాత.
హ్మ్.
ఏంటంటే టీనేజ్కి వచ్చినప్పుడు అప్పుడు తల్లులు చాలా భయపడుతూ ఉంటారు పిల్లల చుట్టూ.
హ్మ్.
అది చాలా తప్పు అనమాట. ఎందుకంటే నీ పిల్లే కదా, అప్పుడు నువ్వు ఎలా ఉండాలి, నువ్వు ధైర్యంగా ఉండాలి.
హ్మ్.
వాళ్ళకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు నువ్వు ధైర్యంగా వాళ్ళని నిలబడేటట్టు చేయగలగాలి.
నిలబడాలండి మనం కూడా. హ్మ్.
సో ఆ స్థితి రావాలి అంటే ఫస్ట్ అమ్మలో ఉన్న భయం పోవాలి.
హ్మ్.
అమ్మలో అని కాదు, అందరిలో భయం పోవాలి. ఈ భయానికి కారణం ఏమిటండి అని అంటారు. మనందరం అమ్మ పొట్టలోంచి వచ్చాం.
హ్మ్.
ఈ పొట్టలో ఉన్నప్పుడు ఏమవుతుందిట అంటే చక్కగా 9 నెలలు ఆ పొట్టలో అలా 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 తిరుగుతున్నాం.
హ్మ్.
తిరిగినప్పుడు చీకటిగా ఉంది, చిన్న పొట్ట.
హ్మ్.
ఇంత చిన్న పొట్టలో ఇంత చీకట్లో మనకు నీళ్లు అంతా ఇంత నీళ్లగా ఉన్నప్పుడు కూడా, చీకటిగా ఉన్నప్పుడు కూడా అస్సలు భయం వేయదుట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే అమ్మకి పిల్లకి కనెక్షన్ ఉంటుంది.
కనెక్షన్ ఉంటదమ్మా.
ఆ కనెక్షన్తోనే 9 నెలలు తిరుగుతాం.
హ్మ్.
తిరిగిన 9 నెలల కాలం ఒకటే ధైర్యం, అదేంటి అంటే మా అమ్మ నాతో ఉంది.
హ్మ్. హ్మ్.
తీరా 9వ నెల అయింది, బయటకు వచ్చాం. బయటికి రాని ఫస్ట్ కట్ చేసేది ఏంటి? ఆ తల్లికి బిడ్డకి ఉన్న సంబంధమే.
ఆ! హ్మ్.
ఎప్పుడైతే తల్లికి బిడ్డకి ఉన్న సంబంధం కట్ చేశారో మనం బయటకు వచ్చిన తర్వాత అమ్మ పొట్ట లాంటి చిన్న ప్లేస్లోకి రాలేదు.
హ్మ్.
ఇది చాలా పెద్ద ప్లేస్. ఏ లోపల్లా చీకట్లేదు, ఇదంతా వెలుగు.
హ్మ్.
ఇంత వెలుగులో ఇదేమైనా పోనీ లోపల నీళ్ళ నీళ్ళగా ఉందా? లేదు, చక్కగా డ్రైగా ఉంది.
హ్మ్.
ఏ ఇవన్నీ కొత్తవి కదా అనుకుంటుంటే పుట్టాం కదా అని చెప్పి చూడడానికి బోల్డంతమంది వస్తారు.
హ్మ్. <laughs> హ్మ్.
పెద్దమ్మలు, పిన్నమ్మలు, బాబాయిలు, తాతలు, అమ్మమ్మలు, మా అమ్మలు అందరూ వచ్చేసారు.
హ్మ్.
ఈ ఫామ్స్ ఏమైనా ఈ లోపల చూసావా? ఈ రూపాలు ఏవి చూడలే.
లేదు. హ్మ్.
అన్నీ ఒక్కసారి చూసేసరికి ఏమైపోతుందిట అంటే నాకెవరు లేరు, అమ్మలేదు, ఎందుకంటే కట్ చేస్తారు కదా.
అమ్మ లేదు ఆ!
కట్ చేసేసిన దాంతో భయం వేసేసి నేను ఒంటరి దాన్ని, ఒంటరి దాన్ని, ఒంటరి దాన్ని అలాగే పెరుగుతాం.
హ్మ్. హ్మ్.
అందువల్లే చూడండి ఎంతమంది చుట్టూ ఉండనివ్వండి ఆ లోన్లీనెస్ అన్నది ఉంటుంది.
హ్మ్.
ఆ లోన్లీనెస్ ఎప్పుడైతే ఉందో అప్పుడు ఏమవుతుంది అని అంటే ఆ లోన్లీనెస్ వల్ల భయం భయం భయంగా, ఎందుకంటే సెక్యూరిటీ ఇక్కడ ఏంటి, లోపల ఉన్నంతసేపు మా అమ్మ నా సెక్యూర్డ్ పర్సన్, నేను బయటకు వచ్చేసరికి అమ్మ లేదు, నేను ఒకదాన్నే, నేను ఒకదాన్నే, నేను ఒకదాన్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా సెక్యూరిటీ లేనట్టు భయం భయంగా పెరుగుతాం. ఆ భయమే ఏమవుతుంది అంటే మనలో అహంకారానికి హేతు అవుతుంది.
హ్మ్.
అంటే ఇక్కడ అహంకారం అంటే ఏంటంటే కొంతమంది ఆత్మన్యూనతాభావం అంటే ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్, సుపీరియారిటీ కాంప్లెక్స్, ఈ రెండు ఒకటే నిజం చెప్తే.
హ్మ్.
ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అంటే ఏంటంటే వాళ్ళు అసలు ఏం మాట్లాడరు, ఎందుకంటే వీళ్ళందరికంటే నేను తక్కువేమో, నేను వాళ్ళకేంటంటే వాళ్ళు ఏం మాట్లాడినా సరే అందరూ యాక్సెప్ట్ చేయాలని ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది కుదరదు కదా చాలాసార్లు. వాళ్ళకి ఆ యాక్సెప్టెన్స్ లేకపోతే వాళ్ళకి నచ్చదు, వాళ్ళు ఇన్ఫీరియర్గా ఉండిపోతారు, అంటే ఏం మాట్లాడకుండా.
హ్మ్. హ్మ్.
సుపీరియారిటీ కాంప్లెక్స్, ఇంకా వాళ్ళు చెప్పి గొప్పలు మనం భరించలేం, ఎందుకంటే అలా చెప్పేస్తూ ఉంటారు.
<chuckles> హ్మ్.
సో ఆ రెండు తప్పే రైటా, ఎందుకంటే రెండు తప్పే.
హ్మ్. రెండు తప్పే అమ్మా. హ్మ్.
మీరు అంత గొప్పవాళ్ళు అయితే అసలు మీరు చెప్పక్కర్లే, అందరూ చెప్పుకుంటారు.
హ్మ్. హ్మ్.
మనమే మన గొప్ప చెప్పుకోవాల్సిన పరిస్థితి వచ్చింది అంటే అర్థం ఏమిటి?
మనం గొప్పవాళ్ళం కానట్టే. హ్మ్.
కానట్టే లెక్క. అందువల్ల ఏంటి అంటే ఈ రెండు తప్పులే.
<chuckles> హ్మ్.
సో అందుకని ఏం చేస్తున్నాం అంటే మనం అక్కడ హోమంలో చూడండి నెయ్యి అన్నదాన్ని వేస్తాం.
హ్మ్.
ఈ నెయ్యి ఏంటి అంటే మన అహంకారానికి హేతువు.
హ్మ్.
ఇంకా పేలాలని, లేకపోతే చూడండి లోటస్ సీడ్స్ అని, నవధాన్యాలని, ఇలా బోల్డన్ని రకాలు అన్నీ హోమంలో వేస్తుంటాం.
హ్మ్.
ఈ ఆహుతులన్నీ ఏంటంటే మనలో ఉన్న వివిధ రకాలైన భయాలకి.
హ్మ్.
ఈ భయం అహంకారం అందులో వేసేసరికి ఏమవుతుంది, మొత్తం మీరు ఏ ఏ వస్తువునైనా వేయండి, చివరికి మనిషితో సహా అన్నీ బూడిదే అవుతాయి అగ్నిలో వేయగానే.
హ్మ్. హ్మ్. అవును. ఆ!
అంటే అగ్ని యొక్క లక్షణం ఏమిటి అంటే దేన్ని వేసినా రూపం మార్చేస్తుంది.
హ్మ్.
ఓ తలుపు వేసినా బూడిదే అవుతుంది, కర్ర వేసినా బూడిదే అవుతుంది.
హ్మ్.
ఈ తలుపు అని మీరు చెప్పగలరా వేసేసిన తర్వాత?
చెప్పలేమమ్మా ఇంకా. హ్మ్.
అంటే అర్థం ఏమిటి, ఏదైనా బూడిదే అయిపోతుంది.
హ్మ్.
అంటే అర్థం ఏమిటంటే ఇక్కడ బూడిద అంటే తేజస్సు అని అర్థం.
హుహు.
సో ఎప్పుడైతే అది బూడిద కింద మారిపోయిందో, బూడిద కింద మారిపోతున్నది కూడా ఏంటో చూడండి, మనలో ఉన్న అహంకారం, భయం.
హ్మ్.
అంటే బ్యాడ్ క్వాలిటీస్ ఎప్పుడైతే బూడిదైపోయాయో లోపల తెలియకుండానే ఆ తేజస్సు అన్నది, ఆత్మశక్తి అన్నది.
హ్మ్.
ఎందుకంటే మణిపూర్ చక్రం ఆత్మ కనెక్ట్ అయి ఉండడం వల్ల ఆత్మశక్తి అన్నది పెరుగుతుంది.
హ్మ్.
దానికి ఉన్న రెండో లక్షణం ఏమిటి అంటే, ఒకటి రూపం మారుస్తుంది, రెండోది కనెక్ట్ చేసుకుంటూ వెళ్తుంది అగ్ని.
హ్మ్. హ్మ్.
అందువల్ల ఏంటి అంటే రూపం మారడం అంటే ఏంటి, ఆత్మతో ఉన్న శక్తి ఎప్పుడైతే పెరగడం మొదలెడుతుందో అప్పుడు అర్థమయ్యే విషయం ఏంటంటే నేను అంటే ఇది కాదు, నేను అంటే లోపలున్న ఆత్మ, నా నిజస్వరూపం ఏమిటి అంటే నా ఆత్మే అన్నది అర్థమవుతుంది.
హ్మ్. హ్మ్.
అర్థమైన తర్వాత కనెక్షన్ అంటే ఏంటి అంటే ప్రకృతిలో ఉన్న ప్రతి దాంతోనూ కలిసి ఉండడం నేర్పిస్తుంది.
హ్మ్.
అంటే నిజంగా కలిసి ఉండడం.
హ్మ్.
ఇప్పటివరకు ఏంటి కలిసి ఉన్నాం అనుకుని ఎవరితో అయినా కలిసి ఉంటావా?
<chuckles>
మనం మళ్ళీ మన సొంత బిజినెస్ మనకు ఉంటుంది.
హ్మ్.
అలా లేకుండా ప్యూర్గా ఉండడం అనేది వస్తుంది.
ప్యూర్‌గా కదా! హ్మ్.
ఎప్పుడైతే ప్రతి ఒక్కళ్ళతోనూ మనం ప్యూర్గా ఉన్నామో ప్రకృతి అంతా మనతో ప్యూర్గానే ఉంటుంది.
హ్మ్.
అది పక్కన పెట్టేస్తే ఇప్పుడు రూపం, నా నిజ రూపం ఏమిటో నాకు అర్థమవుతుంది.
హ్మ్.
హోమం చేయడం ద్వారా మన నిజ రూపం ఏమిటో మనకు అర్థమవుతుంది. ఎప్పుడైతే అర్థమైందో అప్పుడు తెలుసుకున్న ఒకే ఒక విషయం ఏమిటంటే, ఒక నీటిని కనుక తీసుకున్నాం అనుకో, ఒక గ్లాసులోకి తీసుకుంటే నీటి ఆకారం ఏమిటి అని ప్రశ్నించుకుంటే గ్లాస్ ఆకారమే నీటి ఆకారం.
హ్మ్. హ్మ్.
ఒక ఈ బాటిల్లోకి తీసుకున్నాం, బాటిల్ ఆకారమే నీటి ఆకారం. ఒక బౌల్లోకి తీసుకున్నాం, బౌల్ ఆకారమే నీటి ఆకారం.
హ్మ్. దేనిలో నింపితే దాని ఆకారం. ఆ!
దాని ఆకారం అంటే పాత్ర ఆకారం నీటి ఆకారం అవుతోంది, అంతే తప్ప నీటికి ఆకారం ఉందా?
హ్మ్. లేదు.
లేదు. ఇప్పుడు అర్థమయ్యేది ఏంటిట, రోజు హోమం చేయగా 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 ఆత్మశక్తి ఎప్పుడైతే పెరుగుతుందో అప్పుడు అర్థమయ్యే ఒకే ఒక విషయం ఏంటంటే దేవుడికి రూపం ఉందా లేదా. మళ్ళీ ఫస్ట్కే వచ్చేసాం, దేవుడికి రూపం ఉందా లేదా అని ప్రశ్నించుకుంటే మామూలుగా దేవుడికి రూపం లేదు, అది నిరాకారమే.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు సాకారం అవుతోంది అంటే దేంట్లో నింపుకుంటే దానిలా మారుతుంది.
అబ్బా!
అంటే పాత్ర వాళ్ళు వచ్చేప్పుడు అంటే దేవుడు ఆకారం ఏమిటి అంటే మీరు ఇప్పుడు బాగా హోమాలు చేసి మీలో అహంకారాన్ని భయాన్ని పూర్తిగా పోగొట్టుకున్నారుకో, దేవుడు ఎవరైపోతున్నారు?
హ్మ్. హ్మ్. మనమే దేవుడు.
మీరే అయిపోతున్నారు. అంటే ఈ సృష్టి ఇప్పుడు మీకు అర్థమైందా సనాతన ధర్మంలో అంతమంది దేవుళ్ళు ఎందుకండి అని అంటే, అంతమంది దేవుళ్ళు ఎందుకయ్యారంటే ఈ సృష్టిలో కనిపించే ప్రతి దాన్ని దేవుడి కింద చూడడమే మన హోమం నేర్పిస్తుంది మనకి.
హ్మ్. హ్మ్.
అంటే కనిపించే ప్రతి దాన్ని మనం దేని కింద చూస్తున్నాం? దేవుడి కింద.
దేవుడికి.
నాతో సహా దేవుడే అంటే ఇంకో అన్య పదార్థం లేదు ఇక్కడ, అంతా దైవత్వమే.
హ్మ్. హ్మ్.
అది తెలుసుకునే స్థితి ఏదైతే ఉందో అది హోమం మనకిస్తుంది. అంటే దేవుడికి స్వతహాగా ఆకారం లేదు, అది ఒక శక్తి, నిరాకారం.
నీ మనసులో నింపుకుంటే నీ మనసు ఆకారమే దేవుడు. హ్మ్.
దేవుడి ఆకారం అవుతుంది. అది హోమం మనకి తెలియజేస్తుంది.
హ్మ్.
అప్పుడు ఎప్పుడైతే మనకు అర్థమైందో ఇంక కన్ఫ్యూజన్ ఏముంది, దేవుడికి ఆకారం ఉందా లేదా అంటే.
హ్మ్.
దేవుడు నిరాకారమే, కానీ ఎప్పుడు సాకారం అవుతుంది అంటే నాలో నేను నింపుకోగలిగినప్పుడు, లేదా నింపుకున్న వాడిలో చూడగలిగినప్పుడు, అంతే.
హ్మ్. హ్మ్. చూడగలిగినప్పుడు.
ఇదే దేవుడు ఆకారం.
హ్మ్.
ఎప్పుడైతే అది అర్థమైందో రెండో వాక్కు, అందుకే చూడండి పశ్యంతి పరదేవత.
హ్మ్.
పశ్యంతి వాక్ ఏం నేర్పిస్తుంది? భయం అహంకారం ఎప్పుడైతే పోయాయో అప్పుడు పరదేవత. నేను అన్నది అసలు ఏం మాట్లాడను, గీర చెప్పడానికి గొప్పలు చెప్పుకోవడానికి ఏం లేదు, ఈ శరీరాన్ని చూసి వ్యామోహం పడకూడదు, నిజం చెప్తే నా లోపల ఉండి ఎవరు మాట్లాడిస్తున్నారు?
హ్మ్. అమ్మాయి మాట్లాడిస్తుంది కదా!
పరదేవత. అందుకే పరా ప్రత్యస్థితి రూప పశ్యంతి పరదేవత.
హ్మ్.
ఆ పరదేవతే నాతో మాట్లాడిస్తోంది,
సో, మనం మాట్లాడి మంచి చెడుకి కూడా కారణం పరదేవతే.
పరదేవతే.
హ్మ్.
మంచి చెడు ఏమి లేదు ఇక్కడ.
హ్మ్.
చెడు అన్నది ఏంటి? ఎమోషన్ అంతే.
హ్మ్.
ఆ ఎమోషన్ నేను ఎప్పుడైతే బ్యాలెన్స్ చేసుకున్నానో అది మంచే.
హ్మ్. మంచి అవుతుంది.
అది చేసుకోవడానికే సాధన, అది తెలియచేయడమే ఈ యొక్క పరదేవత యొక్క లక్ష్యము.
హ్మ్. హ్మ్. ఇప్పుడు మనం మణిపూర చక్రాన్ని సాధన చేయాలంటే మరి అప్పుడు అంటే చక్రం అని కాదమ్మా, అక్కడ ఉన్న దాన్ని.
హోమ ప్రక్రియ మనం ఇంతకుముందు చెప్పుకున్నాము.
హోమ ప్రక్రియ.
చండీ అమ్మవారిని ఉపాసన అంటే చండీ మంత్రం చేయడం ద్వారా కూడా మణిపుర చక్రంలో మార్పు అన్నది సిద్ధిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇది మన రూప తన్మాత్ర గురించి చెప్పుకోవాలి.
హ్మ్.